Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటి తిన్ తింటున్నాను అనుకుంటున్నారా? అవునండి, సండే స్పెషల్ అని చెప్పేసి ఈరోజు ఫస్ట్ టైము గోంగూర చేపల కూర చేశాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ వచ్చేసింది. ఇంతకుముందు నేను ఎప్పుడూ ఇట్లా ట్రై చేయలేదు. ఎప్పుడు గోంగూర చికెను, గోంగూర ఇలా అట్లా చేశాను, కానీ గోంగూరతోటి ఇట్లా చేపల కూర చేయడం ఫస్ట్ టైం అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఏం లేదండి, చేప చేప ముక్కల్ని అన్నీ తీసుకొచ్చుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దానిలో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారము అవన్నీ చేప ముక్కలకి పట్టి చే బా బాగా టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము వన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత తీసుకొని కొంచెం కొంచెం పెద్ద ముక్కలు అలాంటివి తీసుకోవాలి. తీసుకొని ఒక ఒక ప్యాన్లో నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవడం బెటర్ అండి, లేకపోతే ముక్కలు ప్యాన్కి అతుక్కుపోతాయి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా ఇంకా చేప ముక్కల్ని మూత పెట్టుకొని వీటిని ఎర్రగా కాల్చే వరకు, రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉండే గోంగూర తీసుకుని దాన్ని బా బా తీసుకుని ఒక కట్ట తీసుకుంటే సరిపోతుందండి. నేను నాలుగు ముక్కలకి ఒక చిన్న కట్ట అయితే తీసుకున్నాను. దాన్ని దాన్ని వలుచుకొని ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చేప ముక్కలు ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయింది. వీటిని ఇంకొక సైడ్కి కూడా ఫ్లిప్ చేసి టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మన గోంగూర ఇట్లా ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇంకా ఇవి ఈ ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, అదేమీ పడేయనవసరం పడేయకుండా అట్లానే ఉంచేసుకోవాలి. అట్లే ఉంచేసుకొని దానిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. రెండు కొంచెం చిటుపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ చేప ముక్కలు విరిగిపోకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ప్యాన్లో వేసుకుంటే విరిగిపోకుండా ఉంటాయండి. నేను నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఇది నాన్ స్టిక్ ప్యానే నేను మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాను. అలాంటి వాటిల్లో అయితే మనం చేప ముక్కలు విరిగిపోకుండా బాగా వస్తాయన్నమాట.
ఇంకా చేప ముక్కలు విరిగిపోతే మనకి కర్రీ చేసుకోవడానికి కొంచెం అవి విరిగిపోయి అంతా చిందరబందర అయిపోతాయి అన్నమాట. కొంచెం ముక్క గట్టే గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే దీనిలో ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి. మీకు ఎంత క్వాంటిటీ అయితే చేప ముక్కలు ఉంటాయో అంత క్వాంటిటీ ఉల్లిపాయలు వచ్చేలాగా తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్లో ఫస్ట్ టైం అండి. సండే యాక్చువల్గా మా వారు బయటికి వెళ్ళారు, నేను వేదాంశి మాత్రమే ఉన్నాము. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ చేసుకుంటున్నాము. అండ్ వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూర మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఒలిచి పెట్టుకుని కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ అంటేనే సండే సండే అంటేనే నాన్ వెజ్ కదా, ఏదో ఒక వెరైటీస్ అట్లా చేస్తూ ఉంటాను. రోజు తినేదే కదండి, ఎప్పుడు బోరు. గోంగూరతో చికెన్ చికెన్ కర్రీ, రొయ్యల కర్రీ చేశాను, కానీ ఫస్ట్ టైం ఇట్లా గోంగూరతోటి చేపల కర్రీ చేయడము ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడూ చేయలేదు, చూసి చేస్తున్నాను అనమాట. ఎట్లా వస్తుందో ఏంటో టేస్ట్ తర్వాత చెప్తాను. ఇప్పుడు చూడండి, గోంగూర అంతా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలో ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం కారం ముందే ముక్కల్లో వేసుకున్నాం కదా, కొంచెం చూసుకొని కారం యాడ్ కారం అయితే వేసుకోవాలి. దీనిలో కొంచెం మెంతి పొడి వేసుకోవాలండి కంపల్సరీ. మెంతులు కూడా వేసుకోవచ్చు. మెంతి పొడి వేసుకుంటే ఏంటంటే కర్రీ, చేపల కర్రీలో మనం మెంతులు వేస్తాం కదా, టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు దీనిలో ఒక ఒక పెద్ద టమాటా తీసుకొని టమాటా పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం దీనికి కావాలంటే గోంగూర ఇంకా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే బెటర్ అండి.
డైరెక్ట్గా టమాటాలు అయితే వద్దు. మనకు ఒక విషయం ఏంటంటే గోంగూర ఇది కొంచెం పుల్లగా పులుపు తక్కువ ఉంటే కొంచెం చా కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి.
బా బాగా ఉడకదు, లేట్ అవుతుంది అనుకుంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని, దాన్ని.
లేదు గోంగూర పుల్లగా ఉంది అనుకుంటే ఇంక చింతపండు రసం కూడా ఏమీ అవసరం లేదు. ఇంక టమాటా ప్యూరీని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఇవన్నీ బాగా బాగా బాయిల్ చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని తర్వాత దీనిలో కొంచెం నూనె పైకి పైకి వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం కారపొడి, కొంచెం అదే కొరియాండర్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అవన్నీ వేసుకోవాలి. నేను ఇంత యాక్చువల్గా ఇది ముందే వేయాలి, నేను మర్చిపోయాను వేయడానికి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేయాలి. ఇంకా మనకి ఈ పొడులు అయితే ఇవి చాలండి. ఇంకా ఎక్స్ట్రా మనం ఏమీ నూరి ఏమీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇవి వేస్తే చాలు, గ్రేవీ ఎక్కువైపోతుంది. యాక్చువల్గా పసుపు కూడా ఫస్టే వేయాలి, నేను మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను, అప్పుడు మర్చిపోయాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి చేపల్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చేపలు ఇప్పుడు ఈ గోంగూరలో మనకు బాయిల్ చేసు బా గోంగూరలో వేసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకుంటే ఆ ముక్కలకి ఆ పులుసు పట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మనకు తెలిసిందే కదా, గోంగూరతోటి ఏ నాన్ వెజ్ రెసిపీస్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా సండే ఈరోజు ఈసారి సండే అయితే నేను ఇట్లా వెరైటీగా ఇట్లా చేశాను.
చూడండి, ఇవన్నీ కలిసింది, బాగా బాగా బాయిల్ అయిపోయింది గోంగూర కూడా. నెక్స్ట్ దీనిలో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి. మళ్ళీ మనకి ముక్కలు అవన్నీ ఉడకాలి. ముక్కలు మనం యాక్చువల్గా ముందే ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదు. మనకి ముక్కలు ఎంత ఉన్నాయి దాన్ని బట్టి చూసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే ఏమీ అవసరం లేదు. కొంచెం గ్రేవీ ఇంకా కొంచెం వాటర్ కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ కొంచెం తగ్గిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు. ముక్కలు అవి ఆల్రెడీ మనకి బాయిల్ అయిపోయాయి కదా, ఫ్రై చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువ మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసుకోవాలి. నేను ఫోర్ పీసెస్ వేసుకున్నానండి. నాకు ఫోర్ పీ ఫోర్ పీసెస్ అయితే మాకు చాలు, ఎక్కువైతే మాకు వేస్ట్ అయిపోతాయి. నేను ఇది ఎక్కువ ఎక్కువ చేసి అక్కడ పెట్టి పడేయను, మళ్ళీ రోజు స్టోర్ చేసుకొని అట్లా తినడం అట్లా తినడం నాకేం పెద్ద ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఎంత కావాలో నేను అంతే చేసుకుంటూ ఉంటాను. మిగిలితే అక్కడ పెట్టేసుకున్న తర్వాత అయినా చేసుకుంటాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని ఒక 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 టెన్ మినిట్స్ సరిపోతుందండి, ఇంకెక్కువేం అవసరం లేదు. ఆ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని వేసిన తర్వాత మనం బాణల్ని కదపకూడదండి. అలా కదిపితే ముక్కలన్నీ చెదిరిపోతాయి. దీనిలో ఇప్పుడు సాల్ట్ ఒకసారి చూడండి. సాల్ట్ కానీ సరిపోకపోతే చూసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇంకా యాడ్ చేసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా బాయ్ ఇంకా బాగా బాయిల్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు కర్రీ అంతా ఉడికిపోయింది. ఎంత చూడగానే చూస్తుంటేనే చాలా బాగున్నట్లు అనిపిస్తుంది నాకు. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంక ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ, సారీ గోంగూర చేపల కూర నేనైతే ఇలా చేశాను. ఎవరికైనా నచ్చితే ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు. సండే అని చెప్పేసి నాకు యాక్చువల్గా టైము టైం కూడా కొంచెం తక్కువే ఉంది, అయినా కూడా కొంచెం టైం తీసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఎక్కువ ఎక్కువ చేయడం అంటే నన్ను వేదాంశి చేయనివ్వదు. వేదాంశిని ఎవరైనా పట్టుకుంటేనే నేను ఇవన్నీ చేసుకోగలను. ఇంక తను ఇప్పుడు పడుకొని ఉందన్నమాట, అందుకని ఈ ప్రయోగాలన్నీ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చాక మా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి. రోజంతా పనేనండి. సండే అంటే ఏదో ఎంజాయ్ చేయొచ్చు, పడుకోవచ్చు అని అనుకుంటారు, కానీ ఆ లేడీస్కి సండే అంటేనే పని ఎక్కువైపోతుంది. ఎంత చేసినా కూడా ఇంకా చే ఇంకా ఉంటూనే ఉంటుందన్నమాట పని. ఇంకా కర్రీస్ అని చెప్పేసి సండే నాన్ వెజ్ ఐటమ్స్ అని ఇంకా మిగిలిన రోజుల్లో కంటే నన్ను అడిగితే Sunday రోజే వర్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. నాకైతే అలా ఉంటుంది, మీకు అందరికీ కూడా అలానే ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంకా చూడండి ఇప్పుడైతే అయిపోయింది. నేను ప్యారలర్గా పక్కనే రైస్ రైస్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకే రసము అలాంటివి ఏమీ చేయలేదు, ఇంకా ఇంకో ఇంకా అంత ఓపిక లేదండి. ఇంకా సాయంత్రం అట్లా ఏమన్నా చేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే కర్రీ వేసుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ చా చూస్తూనే నోరూరుతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇట్లా గోంగూర నేను చేపల పులుసు కాంబినేషన్లో ట్రై చేశాను. మీరు అన్ని మీకు కూడా ఎవరికైనా ఈ కాంబినేషన్ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అందుకేనండి అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.